ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో మొదటి గడప ఆర్జిత సేవలు మే నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలు ఇవి. అనగా సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన. ఇవి ఈ నెల అనగా ఫిబ్రవరి తేదీ 18వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రారంభమై 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి అవకాశం ఉంటుంది. అలాగే అదే రోజు అనగా 20వ తేదీ 12 గంటలకు లక్కీ డిప్ ఆన్లైన్ రిజల్ట్స్ ప్రకటిస్తారు. ఆ రిజల్ట్స్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు 20వ తేదీ 12 గంటల నుంచి 22వ తేదీ 12 గంటల దాకా దానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో ఫీజులు అవి కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కళ్యాణోత్సవము, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవ ఇవి మే నెలకు సంబంధించి ఈ నెల అనగా ఫిబ్రవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాక ఆన్లైన్ వర్చువల్ సేవల ద్వారా 500 రూపాయల టికెట్ల దర్శనం ఇది కూడా మే నెలకు సంబంధించి 21 ఫిబ్రవరి మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతుంది. మే నెలకు సంబంధించినటువంటి అంగ ప్రదక్షిణ సేవ ఇది ఈ నెల అనగా ఫిబ్రవరి 24వ తేదీ ఉదయం 10 గంటలకు ఓపెన్ అవుతుంది. అలాగే శ్రీవాణి ట్రస్ట్ సేవ దర్శనం మరియు అకామిడేషన్ మొదటి గడప సేవలు ఇవి కూడా 24వ తేదీ ఉదయం 11 గంటలకు ఓపెన్ అవుతాయి. అంతేగాక senior citizen, physically challenged, medical కేసెస్కు సంబంధించినటువంటి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇది మే నెలకు సంబంధించి ఈ నెల అనగా ఫిబ్రవరి 24వ తేదీ 3 గంటలకు మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. అలాగే మే నెలకు సంబంధించినటువంటి 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు ఈ నెల ఫిబ్రవరి 25వ తేదీ ఉదయం 10 గంటలకు ఓపెన్ అవుతుంది. తిరుమల తిరుపతి అకామిడేషన్కు సంబంధించి అదే రోజు అనగా ఈ నెల 25వ తేదీ 3 గంటలకు మే నెలకు సంబంధించినటువంటి టికెట్లు మనము రిజిస్టర్ చేసుకోవచ్చు. మే నెలకు సంబంధించినటువంటి శ్రీవారి వాలంటీర్ సేవ అంటే స్వచ్ఛంద సేవకు సంబంధించినటువంటి ఈ నెల అనగా ఫిబ్రవరి 27వ తేదీ ఉదయం 11 గంటలకు ప్రారంభమవుతుంది. నవనీత సేవ ఇది కేవలం స్త్రీలకు మాత్రమే ఉంటుంది. అదే రోజు అనగా ఫిబ్రవరి 27వ తేదీ 12 గంటలకు మే నెలకు సంబంధించినటువంటి సైట్ ఓపెన్ అవుతుంది. అలాగే పరకామణి సేవలు ఈ నెల 27వ తేదీ మధ్యాహ్నము 1 గంటకు ఓపెన్ అవుతుంది, మే నెలకు సంబంధించినది. కావున భక్తాదులు ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని చక్కగా ఆ యొక్క సేవలకు రిజిస్ట్రేషను లేదా వాటికి నమోదు చేసుకోగలరని మన ఛానల్ సభ్యులకు కోరడం జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.